అయితే ఆలోచించండి గురుద్రోణ, ఏ పుత్రుడినైతే మీరు ఇంతగా అభిమానిస్తున్నారో వానికి వాస్తవంగా మీరేమిచ్చారు?
సంపదలిచ్చాను, సుఖాన్నిచ్చాను, రాజ్యాన్నిచ్చాను.
సంస్కారాన్నిచ్చారా? విద్యనిచ్చారా? ధర్మం గురించిన జ్ఞానాన్నిచ్చారా? ఏ రక్షణ లేకుండా జీవించగలిగే విధంగా వానికి మీరు ఏమీ ఇవ్వలేదు గురుదేవా. నేను ఒప్పుకుంటున్నాను, అందరూ అర్జునుని వలె, అంగరాజు కర్ణుని వలె మహాయోధులు కాకపోవచ్చు. కానీ మీరు మీ పుత్రునికి సముచిత నిర్ణయాన్ని తీసుకునే విజ్ఞతను ఇచ్చి ఉండవచ్చు. ఒకవేళ మీరలా చేసి ఉంటే ఈరోజు మీ పుత్రుడు ధర్మానికి శత్రువు అయ్యేవాడు కాదు. అలాగే మీరు అధర్మం పక్షాన చేరి యుద్ధం చేయవలసి వచ్చేది కాదు.
నేను నా పుత్రుడు అశ్వత్థామకు సర్వ సుఖాలను ఇవ్వాలనుకున్నాను వాసుదేవా. నా పుత్రుడు అశ్వత్థామ పట్ల నా మనస్సులో ప్రేమయే కాక
కాదు, ప్రేమ అనేది ఔన్నత్యాన్నిస్తుంది, ఉచితానుచిత జ్ఞానాన్నిస్తుంది గురుదేవా. ప్రేమే ఉంటే మీరిలా అధర్మానికి బందీలు కారు. అలాగే మీ పుత్రుడు కూడా అధర్మానికి దూరంగా ఉండేవాడు. వాస్తవానికి ఇది ప్రేమ కాదు, మీ మనసులోని మోహం. ప్రేమకు మోహానికి మధ్య ఉన్న భేదమేమిటని అసలు మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
ప్రేమ నుండే మోహం జనిస్తుంది కదా వాసుదేవా.
కాదు. వాస్తవానికి ప్రేమ ఉన్న చోట మోహానికి తావే ఉండదు. ప్రేమ జనించేది కరుణ నుండే గురుదేవా, కానీ మోహం జనించేది అహంకారం నుండి. ప్రేమ అంటుంది, నా పుత్రునికి ఈశ్వరుడు లోకంలోని అన్ని సుఖాలను ఇస్తాడని. కానీ మోహం అంటుంది, నేను నా పుత్రునికి లోకంలోని అన్ని సుఖాలను ఇస్తాను అని. ప్రేమ అంటుంది, నా పుత్రుడంటే నాకెంతో గర్వమని. మోహం అంటుంది, నా పుత్రుడు నన్ను చూసి గర్వపడాలి అని. ప్రేమ ముక్తినిస్తుంది గురుదేవా, మోహం బంధిస్తుంది. ప్రేమ ధర్మం గురుదేవా, కానీ మోహం అధర్మం.
మీరు మీ పుత్రుడు గంజినీరు త్రాగటం చూసి మీ సాధనను భంగం చేసుకునేవారు. దానికి మారుగా మీరు మీ పుత్రునికి గంజినీటితో సంతృప్తి చెందే శిక్షణనిచ్చున్నట్లయితే మీ సాధనను భంగం చేసుకునేందుకు మారుగా వానికి శ్రమించి ఏదైనా సంపాదించే శిక్షణనిచ్చి ఉండి ఉంటే నిజానికి ఈరోజు మీ పరిస్థితి భిన్నంగా ఉండేది కాదంటారా? మీ పుత్రుని భవిష్యత్తును ఉజ్వలంగా రూపొందించే ప్రయత్నంలో మీరు వాని చరిత్రను ఉజ్వలంగా రూపొందించడం విస్మరించారు. మీ మోహం కారణంగా వాని జీవితంలో ధర్మం నశించింది. లోభం, భయం, దురాశల శిక్షణనిచ్చారు మీరు మీ పుత్రునికి.